హాయ్ అండి, welcome to Giri Telangana academy. మీరు మా ఛానల్ని ముందుగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ దగ్గర వారికి షేర్ చేయండి. మనం కుతుబ్ షాహిల యుగం గురించి మాట్లాడుకుంటున్నాం. ఈ కుతుబ్ షాహిల యుగం కంటే ముందు మన తెలుగు ప్రాంతంలో దక్షిణాదిలో ఒక బలమైన రాజ్యం ఉండేది. ఏమిటి అదంటే కాకతీయ డైనాసిటీ. ఏ సామ్రాజ్యం అది? కాకతీయ సామ్రాజ్యం. ఏ సామ్రాజ్యం అండి ఒకసారి చెప్పండి? కాకతీయ సామ్రాజ్యం. ఈ కాకతీయ సామ్రాజ్యం పదమూడు వందల ఇరవై మూడు సంవత్సరంలో పతనం కావడం అనేది జరిగింది. ఈ కాకతీయ సామ్రాజ్యము చివరి రాజు రెండవ ప్రతాపరుద్రుడు పదమూడు వందల ఇరవై మూడులో అంతం కావడంతో ఈ సామ్రాజ్యం కొలాప్స్ అయింది. ఈ కాకతీయ సామ్రాజ్యం అనంతరము దక్షిణాదిలో ముఖ్యంగా తెలుగు ప్రాంతాలలో అంటే ఆంధ్ర, రాయలసీమ, telangana ఈ తెలుగు ప్రాంతంలో ముఖ్యంగా బలమైన చాలా చిన్న చిన్న రాజ్యాలు ఏర్పడ్డాయి. కానీ ఓవరాల్గా బలమైనటువంటి రాజ్యాలు రెండు రాజ్యాలు ఏర్పడడం అనేది జరిగింది. ఎన్ని రాజ్యాలు ఏర్పడ్డాయి అనుకుంటున్నాం? రెండు రాజ్యాలు బలమైన రాజ్యాలు ఏర్పడినాయి కాకతీయ డైనాసిటీ అనంతరం. వాటిలో ఒకటి బహమనీ సామ్రాజ్యం. ఒకటి ఏందండి? బహమనీ సామ్రాజ్యం. ఒకటేంది చెప్పండి? బహమనీ సామ్రాజ్యం. ఒకటి బహమనీ సామ్రాజ్యం, మరొకటి విజయనగర సామ్రాజ్యం. మరొకటి ఏంది? విజయనగర సామ్రాజ్యం. సింపుల్గా వినండి. కాకతీయ సామ్రాజ్యం ఒక గొప్ప మహా సామ్రాజ్యంగా వర్ధిల్లింది దక్షిణాదిలో. పదమూడు వందల ఇరవై మూడులో కాకతీయ సామ్రాజ్యం పతనం అనంతరం దక్షిణాదిలో చిన్న చిన్న రాజ్యాలు ఎన్నో వెలిసినాయి. అయినప్పటికీ రెండు బలమైన రాజ్యాలు మళ్ళీ కాకతీయ సామ్రాజ్య అనంతరం వెలవడం అనేది జరిగింది. వాటిలో ఒకటి బహమనీ సామ్రాజ్యం, మరొకటి విజయనగర సామ్రాజ్యం. ఈ బహమనీ సామ్రాజ్యం ఎప్పుడు వెలిసింది అని చూసినప్పుడు ఒకటి ఏమనుకుంటున్నామండి? బహమనీ సామ్రాజ్యం. ఒకటి బహమనీ సామ్రాజ్యం, ఒకటి ఏంది? బహమనీ సామ్రాజ్యం. ఈ బహమనీ సామ్రాజ్యము ఎప్పుడు వెలిసింది అని చూసినట్లయితే ఈ బహమనీ సామ్రాజ్యం పదమూడు వందల నలభై ఏడు సంవత్సరంలో వెలవడం అనేది జరిగింది.
ఎప్పుడు వెలిసింది? పదమూడు వందల నలభై ఏడులో. ఏ సామ్రాజ్యం? బహమనీ సామ్రాజ్యం. ఈ బహమనీ సామ్రాజ్యం రెండు రాజధానులను కలిగి ఉంది. ఒకటి ఏంటంటే గుల్బర్గా, ఒకటేంది గుల్బర్గా. రెండవ రాజధాని ఏంటంటే బీదర్. ఈ గుల్బర్గా మరియు బీదర్ అనేటటువంటి రెండు రాజధానులను కలిగి ఉంది. మొదటి రాజధాని గుల్బర్గా, రెండవ రాజధాని బీదర్. ఇది బహమనీ సామ్రాజ్యం. ఎప్పుడు వెలిసింది? పదమూడు వందల నలభై ఏడులో. ఈ బహమనీ సామ్రాజ్యం ఒకటి బలమైందైతే మరొక బలమైన సామ్రాజ్యం ఏంది? విజయనగర సామ్రాజ్యం. ఈ విజయనగర సామ్రాజ్యం ఎప్పుడు వెలిసింది అన్నప్పుడు పదమూడు వందల ముప్పై ఆరులో విజయనగర సామ్రాజ్యం వెలవడం అనేది జరిగింది. ఓకే, బహమనీ సామ్రాజ్యం, విజయనగర సామ్రాజ్యం. విజయనగర సామ్రాజ్యం పదమూడు వందల ముప్పై ఆరులో వెలిసింది. ఇది వెలిసినటువంటి అతి తక్కువ కాలంలోనే ఒక పది సంవత్సరాల వ్యవధి లోపలనే బహమనీ సామ్రాజ్యం కూడా నూతనంగా ఆవిర్భవించడం అనేది జరిగింది. ఇది గుల్బర్గా మరియు బీదర్ అనేటటువంటి రెండు రాజధానులను కలిగి ఉంది ఏదంటే బహమనీ సామ్రాజ్యం. ఈ బహమనీ సామ్రాజ్యం తిరిగి మళ్ళీ ఐదు రాజ్యాలుగా విచ్ఛిన్నం కావడం అనేది జరిగింది. ఎన్ని రాజ్యాలుగా విచ్ఛిన్నమైందండి? ఐదు రాజ్యాలుగా విచ్ఛిన్నమైంది. ఒకటి అహ్మద్ నగర్, ఒకటి అహ్మద్ నగర్, రెండోది బీదర్, మూడోది బీజాపూర్ బీజాపూర్ నాలుగోది బీరార్, ఐదవది గోల్కొండ. చూడండి ఒక్కసారి, కాకతీయ సామ్రాజ్య అనంతరం దక్షిణాదిలో వెలిసినటువంటి బలమైన రాజ్యాలు రెండు. ఒకటి బహమనీ సామ్రాజ్యం, ఇది పదమూడు వందల నలభై ఏడు సంవత్సరంలో వెలవడం అనేది జరిగింది. మరొకటి ఒకటి ముస్లిం సామ్రాజ్యం, ఒక హిందూ సామ్రాజ్యం వెలిసినాయి. మరొక హిందూ సామ్రాజ్యం ఏంటంటే విజయనగర సామ్రాజ్యం, ఇది పదమూడు వందల ముప్పై ఆరులో వెలువడం అనేది జరిగింది. ఈ ముస్లిం సామ్రాజ్యమైనటువంటి ఈ బహమనీ సామ్రాజ్యం పదమూడు వందల నలభై ఏడులో గుల్బర్గాని రాజధానిగా చేసుకొని స్థాపించడం జరిగింది. తదనంతరం ఇది బీదర్ రాజధానిగా కూడా పరిపాలన చేశారు. అయితే ఈ బహమనీ సామ్రాజ్యం తక్కువ కాలంలోనే విచ్ఛిన్నమయ్యి ఐదు సామ్రాజ్యాలుగా విడిపోవడం అనేది జరిగింది. ఈ బహమనీ సామ్రాజ్యం విచ్ఛిన్నమై ఏర్పడినటువంటి ఐదు సామ్రాజ్యాలు ఏంటివంటే అహ్మద్ నగర్, బీదర్, బీజాపూర్, బీరార్, గోల్కొండ. అర్థమైందండి? ఈ ఐదు రాజ్యాలు ఏ రాజ్యం నుంచి వచ్చినాయి? బహమనీ సామ్రాజ్యం నుంచి. ఏంటివి అవి? అహ్మద్ నగర్, బీదర్, బీజాపూర్, బీరార్, గోల్కొండ. ఈ ఐదు కూడా ఈ సామ్రాజ్యం నుంచి విడిపడి ఏర్పడినటువంటివి. అయితే ఇక్కడ మనకు చదువుకునేది ఏంటంటే గోల్కొండ. ఈ గోల్కొండ ఈ బహమనీ సామ్రాజ్యం నుంచి గోల్కొండ ప్రాంతానికి పద్నాలుగు వందల తొంభై రెండు సంవత్సరంలో, ఏ సంవత్సరం అంటున్నాం అండి? పద్నాలుగు వందల తొంభై రెండు సంవత్సరంలో గోల్కొండ ప్రాంతానికి తరఫ్దారుగా, దేనిగా, ఏ అధికారిగా? తరఫ్దారుగా పద్నాలుగు వందల తొంభై రెండు సంవత్సరంలో గోల్కొండ ప్రాంతానికి తరఫ్దారిగా బహమనీ సుల్తాన్ల చేత నియమించబడినటువంటి వ్యక్తి ఎవరంటే మహమ్మద్ కూలీ కుతుబ్ షా. ఎవరైనా? కూలీ కుతుబ్ షా. కులీ కుతుబ్ షా చాలా చాలా ఇంపార్టెంట్, ప్రతి పాయింట్ కూడా ఒకసారి చూడండి. కాకతీయ సామ్రాజ్యానంతరం రెండు బలమైన సమ సామ్రాజ్యాలు ఏర్పడినాయి. ఒకటి ముస్లిం సామ్రాజ్యం, మరొకటి హిందూ సామ్రాజ్యం. ముస్లిం సామ్రాజ్యం ఏంటంటే బహమనీ సామ్రాజ్యం. ఎప్పుడు ఏర్పడింది అన్నప్పుడు పద్ సారీ పదమూడు వందల నలభై ఏడు సంవత్సరంలో ఏర్పడింది గుల్బర్గా రాజధానిగా. మరొక హిందూ సామ్రాజ్యం విజయనగర సామ్రాజ్యం పదమూడు వందల ముప్పై ఆరులో ఏర్పడడం అనేది జరిగింది. అయితే ఈ కొద్ది కాలంలోనే ఈ బహమనీ సామ్రాజ్యం ఐదు రాజ్యాలుగా విడగొట్టబడింది. అవి ఏంటివి? అహ్మద్ నగర్, బీదర్, బీజాపూర్, బీరార్, గోల్కొండ. అయితే ఈ బహమనీ సుల్తాన్లు ఈ బహమనీ సామ్రాజ్యంలో వీరి యొక్క రాజుల ఆధీనంలోనే పద్నాలుగు వందల తొంభై రెండు సంవత్సరంలో ఈ గోల్కొండ ప్రాంతానికి తరఫ్దారుగా కులీ కుతుబ్ షా నియమించబడ్డాడు. ఎవరి చేత? బహమనీ సుల్తాన్ల చేత తరఫ్దారుగా గోల్కొండ ప్రాంతానికి పద్నాలుగు వందల తొంభై రెండు సంవత్సరంలో కులీ కుతుబ్ షా నియమించబడ్డాడు. ఇతను వీరి యొక్క విశ్వాసాన్ని చూరగొని, ఎవరి విశ్వాసాన్ని? బహమనీ సుల్తాన్ల యొక్క విశ్వాసాన్ని చూరగొని చక్కని పాలన అందించాడు. ఎవరికంటే గోల్కొండ ప్రాంత ప్రజలకి. అనతి కాలంలోనే గోల్కొండ ప్రాంతానికి పదిహేను వందల పద్దెనిమిది సంవత్సరంలో, ఏ టైంలో? పదిహేను వందల పద్దెనిమిది సంవత్సరంలో కులీ కుతుబ్ షా స్వతంత్రాన్ని ప్రకటించుకున్నాడు. అర్థమైందా? నేను ఇప్పటిదాకా కుతుబ్ షాహిల గురించి మాట్లాడటం లేదు, దాని ముందున్నటువంటి ఎలా ఏర్పడింది సామ్రాజ్యం అనేది మాట్లాడుతున్నాను. బహమనీ సుల్తాన్లో వీరి రాజ్యము విచ్ఛిన్నమైంది ఐదు భాగాలుగా అని చెప్పాం. అహ్మద్నగర్, బీదర్, బీజాపూర్, బీరార్, గోల్కొండ. అయితే ఇది విచ్ఛిన్నానికంటే ముందే గోల్కొండ ప్రాంతానికి పద్నాలుగు వందల తొంభై రెండులో బహమనీ సుల్తాన్ల చేత తరఫ్దారుగా నియమించబడ్డటువంటి వ్యక్తి ఎవరంటే కులీ కుతుబ్ షా. ఈ కులీ కుతుబ్ షానే నియమించబడినటువంటి ఇతను అనతి కాలంలోనే, అతి తక్కువ సమయంలోనే వీరి యొక్క విశ్వాసాన్ని చూరగొన్నాడు. అంటే ఇతని ఇతని విశ్వాసాన్ని అతని వారి పట్ల, బహమనీ సుల్తాన్ల పట్ల విపరీతమైనటువంటి అభిమానాన్ని పొందినాడు. ఎవరంటే కులీ కుతుబ్ షా. ఇతను పద్నాలుగు వందల తొంభై రెండు నుంచి పదిహేను వందల పద్దెనిమిది వరకు తరఫుదారుగానే పనిచేశాడు. కానీ పదిహేను వందల పద్దెనిమిదిలో గోల్కొండ ప్రాంతానికి స్వతంత్ర రాజ్యంగా ప్రకటించుకోవడం జరిగింది. ఎవరంటే కులీ కుతుబ్ షా. ఎందుకు అలా చేయాల్సి వచ్చిందంటే అప్పటికే అహ్మద్ నగర్, బీదర్, బీజాపూర్, బీరార్ ఈ ప్రాంతాలన్నీ కూడా స్వతంత్ర రాజ్యాలుగా విడిపోయినాయి. కాబట్టి చివరి ప్రయత్నంగా ఇతను కూడా స్వతంత్రాన్ని ప్రకటించుకున్నాడు. మనకి ఎగ్జామ్లో బిట్ ఏంటంటే బహమనీ సామ్రాజ్యం నుంచి చిట్ట చివరిసారి స్వతంత్రాన్ని ప్రకటించుకున్నటువంటి రాజ్యం ఏది అంటే గోల్కొండ రాజ్యం. అర్థమైందా? ఇక్కడ ఇంకొక బిట్టు, బహమనీ సామ్రాజ్యం నుంచి చిట్ట చివరిగా స్వతంత్రాన్ని ప్రకటించుకున్న రాజ్యం అంటే గోల్కొండ రాజ్యాన్ని చెప్పాలి. అలాగనే మొఘలి సామ్రాజ్యంలో విలీనమైనటువంటి చిట్ట చివరి దక్షిణ ప్రాంతం కూడా ఇదే. అంటే బహమనీ వాటి నుంచి స్వతంత్రాన్ని పొందిన ఈ ఐదింటిలో మొఘల్ సామ్రాజ్యంలో విలీనమైన చివరి రాజ్యం అన్నా గోల్కొండ ప్రాంతాన్నే చెప్పాలి. వీరిలో స్వతంత్రాన్ని ప్రకటించుకున్న చివరి రాజ్యం అన్నా కూడా గోల్కొండనే చెప్పాలి. అర్థమైందా? బహమనీ నుంచి స్వతంత్రాన్ని పొందింది చివరిది ఇదే. మొఘల్ సామ్రాజ్యంలో విలీనమైన చివరిది కూడా ఇదే. Okay, clear. ఈ గోల్కొండ సామ్రాజ్యాన్ని పద్నాలుగు వందల తొంభై రెండు నుంచి పదిహేను వందల పద్దెనిమిది వరకు తరఫుదారుగా ఎవరు పనిచేశారు అంటే కులీ కుతుబ్ షా. ఈ కులీ కుతుబ్ షానే పదిహేను వందల పద్దెనిమిది సంవత్సరంలో స్వతంత్రాన్ని ప్రకటించుకున్నాడు. అంటే ఇక్కడ మనకు కుతుబ్ షాహిల యుగం అనేది ప్రారంభమైంది. అర్థమైంది అనుకుంటా కదా. చూడండి మళ్ళొకసారి, ఈ కుతుబ్ షా యొక్క వంశ స్థాపకుడు ఎవరు? ఈ వంశము ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉందంటే పదిహేను వందల పద్దెనిమిది నుంచి పదహారు వందల ఎనభై ఏడు వరకు ఇది పరిపాలన చేయడం అనేది జరిగింది. అయితే ఇక్కడ దీని యొక్క స్థాపకుడు ఎవరు అన్నప్పుడు కులీ కుతుబ్ షా. కులీ కుతుబ్ షా చెప్పాలి మీరు కూడా నాతో పాటు. ఎవరు? కులీ కుతుబ్ షా స్థాపకుడు. వీరిలో గొప్పవాడు ఎవరంటే మహమ్మద్ మహమ్మద్ కులీ కుతుబ్ షా.
మహమ్మద్ కులీ కుతుబ్ షా గొప్పవాడు. అయితే మొత్తం పరిపాలించిన వాళ్ళు ఎంతమంది? ఏడుగురు. అర్థమైందా? అయితే ఇక్కడ కుతుబ్ షాల యుగము పదిహేను వందల పద్దెనిమిది నుంచి పదహారు వందల ఎనభై ఏడు మధ్య వీరి యుగం కొనసాగిందని చెప్పుకుంటున్నాం. అయితే ఈ కులీ కుతుబ్ షా కుతుబ్ షాల యుగ స్థాపకుడు. దానికంటే ముందు ఇదే ప్రాంతానికి ఏం పనిచేశాడు ఈయన? తరఫ్దారుగా పనిచేశాడు. ఏ పీరియడ్ నుంచి? పద్నాలుగు వందల తొంభై రెండు నుంచి పదిహేను వందల పద్దెనిమిది వరకు. వీరి యొక్క రాజధాని ఏందండి? గోల్కొండ. రాజధాని ఏంది? గోల్కొండ. ఈ గోల్కొండ ప్రాంతాన్ని రాజధానిగా చేసుకొని పరిపాలన చేసినటువంటి వ్యక్తులు ఎవరంటే కుతుబ్ షాహీలు. వీరు కాకతీయుల అనంతరము తెలుగు ప్రాంతాన్ని ఏకం చేసి పరిపాలించినటువంటి మరొక రాజ్యవంశం ఏంటంటే కుతుబ్ షాహీలు. ఏ ప్రాంతాన్ని? తెలుగు ప్రాంతాన్ని. అంటే తెలుగు భాషను మాట్లాడేటటువంటి ప్రాంతాన్ని ఏకం చేసి పరిపాలించినటువంటి కాకతీయ అనంతరం ఎవరన్నప్పుడు గోల్కొండ, అది కుతుబ్ షాహీలుగా మనము చెప్పవచ్చును. ఈ కుతుబ్ షాహీలు కులీ కుతుబ్ షా కుతుబ్ షా సామ్రాజ్యం యొక్క స్థాపకుడు. ఇతను ఏ ప్రాంతాన్ని రాజధానిగా చేసుకున్నాడు? గోల్కొండ ప్రాంతాన్ని రాజధానిగా చేసుకొని పరిపాలించడం అనేది జరిగింది. అయితే ఈ గోల్కొండ ప్రాంతాన్ని కాకతీయుల కాలంలో మొగల్కొండ, మునగల్కొండ అని పిలిచేవారు. ఏమని పిలిచేవారండి? మునగల్కొండ. మునగల్కొండ ఏమని పిలిచేవారు? మునగల్కొండ అని, కొన్ని దగ్గర గొల్లకొండ అని కూడా పిలిచేవారు. ఏమని పిలిచేవారు? గొల్లకొండ. చూడండి ఒకసారి, మునగల్కొండ అని, గొల్లకొండ అని ఈ పేర్లతోటి కాకతీయుల కాలంలో ఈ గోల్కొండ ప్రాంతాన్ని పిలిచేవారు. Okay, clear. ఈ కూలీ కుతుబ్ షా అసలు ఎక్కడి వ్యక్తి, ఈయన ఎవరు అంటే వీళ్ళ యొక్క పూర్వీకులను కనుక చూసినట్లయితే వీళ్ళు మధ్య ఆసియాకి చెందిన వాళ్ళు. మధ్య ఆసియా ప్రాంతానికి చెందినటువంటి వాళ్ళు ఎవరంటే కూలీ కుతుబ్ షా. వీళ్ళు ముస్లింల్లో షియా తెగకు చెందినటువంటి వ్యక్తులు. ఏ తెగకు చెందిన వాళ్ళండి? షియా తెగకు చెందినటువంటి వ్యక్తులు. చాలా చాలా ఇంపార్టెంట్, అన్ని గుర్తుపెట్టుకోవాల్సిందే. కులీ కుతుబ్ షా వీరి యొక్క పూర్వీకులు ఎక్కడి వారు అన్నప్పుడు మధ్య ఆసియా వాళ్ళు. ఇతను ఎవరు అన్నప్పుడు కుతుబ్ షా సామ్రాజ్య స్థాపకుడు. ఇతను పద్నాలుగు వందల తొంభై రెండు నుంచి పదిహేను వందల పద్దెనిమిది వరకు గోల్కొండ ప్రాంతానికి బహమనీ సుల్తాన్ల తరపున తరఫ్దారుగా పనిచేసినాడు. పదిహేను వందల పద్దెనిమిదిలో స్వతంత్రాన్ని ప్రకటించుకొని పరిపాలన చేసినాడు. ఎప్పటి వరకు పరిపాలన చేశాడు ఇతను అన్నప్పుడు ఒకసారి మనం చూసినట్లయితే చూడండి, ఇతను తరఫ్దారుగా చేసింది ఎప్పుడు? పద్నాలుగు వందల తొంభై రెండు నుంచి పదిహేను వందల పద్దెనిమిది వరకు. మరి పరిపాలన పీరియడ్ ఎప్పుడు ఈయనది అన్నప్పుడు పదిహేను వందల పద్దెనిమిది సంవత్సరం నుంచి పదిహేను వందల నలభై మూడు వరకు. ఇది ఇతను స్వతంత్ర రాజ్య పాలనగా, అంటే ఒక సుల్తాన్గా, గోల్కొండ సుల్తాన్గా పరిపాలన చేసినటువంటి పీరియడ్ ఇది. కులీ కుతుబ్ షాహీ పదిహేను వందల పద్దెనిమిది నుంచి పదిహేను వందల నలభై మూడు కాలం వరకు పరిపాలన చేసినాడు. ఇతనికి ఉన్నటువంటి బిరుదు ఏంటంటే బడే మాలిక్. ఇతని ఉన్నటువంటి బిరుదు ఏందండి? ఇతనికి ఉన్నటువంటి బిరుదు బడే మాలిక్. బడే మాలిక్ అంటే మంచి మనసు, పెద్ద మనసు, మంచి మనసు ఉన్నటువంటి గొప్ప వ్యక్తి అని అర్థం. చూడండి, మంచి మనసు ఉన్నటువంటి ఒక గొప్ప వ్యక్తిగా పేరు ప్రజల చేత గావించబడింది ఎవరంటే కులీ కుతుబ్ షా. ఓకే, అర్థమైందా? ఇతను ఉన్నటువంటి బిరుదేంది? బడే మాలిక్. బడే మాలిక్ అంటే అర్థమైంది? మంచి మనసున్న వ్యక్తి, గొప్ప మనసున్నటువంటి వ్యక్తి. ఎవరైనా? కులీ కుతుబ్ షా. వీరి యొక్క పూర్వీకులు ఎక్కడి వారు? మధ్య ఆసియాకు చెందినటువంటి వారు. వీళ్ళు ముస్లింలో ఏ తెగకు చెందిన వాళ్ళు? షియా తెగకు చెందినటువంటి వ్యక్తులు. ఇతను ఎప్పటి వరకు పరిపాలన చేశాడు? పదిహేను వందల నలభై మూడు వరకు. అయితే ఇతనికి ఇద్దరు కుమారులు. ఈ కుతుబ్ షాకి ఎంతమంది కుమారులు? ఇద్దరు కుమారులు. ఈ కుమారులు ఒక ఆయన జంషద్ కుతుబ్ షా, జంషద్ కుతుబ్ షాహి. మరొక ఆయన ఇబ్రహీం కుతుబ్ షాహీ, ఇబ్రహీం కుతుబ్ షాహీ, ఇబ్రహీం కుతుబ్ షాహీ. ఒకసారి చూడండి, చక్కగా అయినండి. కులీ కుతుబ్ షా గోల్కొండ ప్రాంతానికి పద్నాలుగు వందల తొంభై రెండు నుంచి పదిహేను వందల పద్దెనిమిది వరకు తరఫ్దారుగా పనిచేసి అప్పటికి బహమనీ సుల్తాన్ల వద్ద ఉన్నటువంటి అన్ని ప్రాంతాలు, అంటే ఐదు ముఖ్యమైన ప్రాంతాలు స్వతంత్రాన్ని ప్రకటించుకోవడంతో చిట్ట చివరిగా గోల్కొండ ప్రాంతాన్ని కూడా ఇతను స్వతంత్రాన్ని ప్రకటించుకొని పాలన మొదలుపెట్టాడు పదిహేను వందల పద్దెనిమిదిలో. అతి తక్కువ కాలంలోనే ప్రజల చేత మంచి పేరు ప్రతిష్టలు పొంది బడే మాలిక్ అనేటటువంటి బిరుదుని స్వీకరించినటువంటి వ్యక్తి ఎవరంటే కులీ కుతుబ్ షా. మనకి ఎగ్జామ్లో వెరీ వెరీ ఇంపార్టెంట్, బడే మాలిక్ బిరుదు పొందినటువంటి కుతుబ్ షా ఎవరు? కులీ కుతుబ్ షా. ఈ బడే మాలిక్ అంటే అర్థమైంది? మంచి మనసున్న వ్యక్తి, గొప్ప మనసు ఉన్నటువంటి వ్యక్తి. అయితే ఇతను ఇద్దరు కుమారులు ఇతనికి. ఇతను ఎవరాలు? జంషెద్ షా, ఇబ్రాహిం షా. అంటే జంషెద్ కుతుబ్ షాహీ, ఇబ్రాహిం కుతుబ్ షాహీ వీరి యొక్క పూరినామం. అయితే ఇబ్ర జంషెద్ కుతుబ్ షాహీ అనేవాడు వీళ్ళిద్దరిలో పెద్దవాడు. ఈయనకి ఇద్దరు కుమారులు అన్నాం. కులీ కుతుబ్ షాకి ఎవరెవరు? జంషెద్ కుతుబ్ షాహీ, ఇబ్రాహిం కుతుబ్ షాహీ. వీరిలో పెద్దవాడు ఎవరంటే జంషెద్ కుతుబ్ షాహీ, ఇతను ఇబ్రాహిం కుతుబ్ షాహీ. అయితే వీరిద్దరిలో పెద్దవాడు ఇతను కాబట్టి తండ్రి అనంతరం ఇతనే సింహాసనాన్ని అధిష్ఠించాడు, అప్పుడు ఉన్నటువంటి సాంప్రదాయం. అయితే కులీ కుతుబ్ షా బతికుండగానే నేను నా ఏజ్ అయిపోతున్నది, ఇప్పటికి కూడా ఇతను సింహాసనాన్ని వైదొలుగుతలేడు, నాకు ఇంకెప్పుడు వస్తుందా అని ఒక దుర్మార్గపు ఆలోచనతోటి, ఒక క్రూరమైనటువంటి బుద్ధితోటి ఈ జంషెద్ షా ఏం చేశాడంటే తండ్రిని హతమార్చాడు. చూడండి, ఒక మహా సామ్రాజ్య స్థాపకుడు ఎవరి చేత హత్య చేయబడ్డాడు? వారి యొక్క కుమారుని చేతనే హత్య చేయబడ్డాడు. ఈ జంషెద్ షా కులీ కుతుబ్ షాని అంతం చేసి రాజ్యానికి రావడం అనేది జరిగింది. ఏ ఇయర్లో? పదిహేను వందల నలభై మూడులో. పదిహేను వందల నలభై మూడులో కులీ కుతుబ్ షా మరణించలేదు, చంపబడ్డాడు. ఎవరి చేత? జంషెద్ కుతుబ్ షాహీ చేత. ఇతని యొక్క క్రూరత్వ బుద్ధికి భయపడి ఇతని సోదరుడైనటువంటి ఇబ్రాహిం కుతుబ్ షా పారిపోయినాడు. చూడండి అసలు ఎంత ఇతని యొక్క క్రూరత్వ బుద్ధికి భయపడి ఇతని యొక్క సోదరుడైన ఇబ్రాహిం కుతుబ్ షా ఎక్కడికి పారిపోయాడు? విజయనగర సామ్రాజ్యానికి పారిపోయి అక్కడ తలదాచుకోవడం అనేది జరిగింది. ఎవరంటే ఇబ్రాహిం కుతుబ్ షా. ఇట్లాంటి వ్యవస్థ ఉన్న సమయంలో మనం కాకతీయుల గురించి మాట్లాడేటప్పుడు చెప్పుకున్నాము, దేవగిరి సామ్రాజ్యం గణపతి దేవుణ్ణి బందీగా తీసుకెళ్లి దేవగిరి కోటలో యాదవ సామ్రాజ్యం, యాదవ రాజులు బందీ ఉంచినప్పుడు కాకతీయ సామ్రాజ్యానికి అసలు ఎవడు లేరు దిక్కు. అలాంటి టైంలో వారి యొక్క సేనాని అయినటువంటి రేచర్ల రుద్రుడు వెన్నుదన్నుగా ఉండి ఒక సేనానిగానే సింహాసనాన్ని ఖాళీగా ఉంచి సేనానిగా ఉంటూ చక్కని పాలన అందిస్తూ సామ్రాజ్యాన్ని కంటికి రెప్పలాగా కాపాడినటువంటి మహానుభావుడు ఎవరంటే రేచర్ల రుద్రుడు. అదే సమయంలో ఇట్లాంటి దుర్మార్గులు కూడా ఉన్నారు. అధికారం కోసం కన్న తండ్రినే చంపినటువంటి వ్యక్తి ద్రోహి ఎవరంటే జంషెద్ షా. అర్థమైంది అనుకుంటా కదా. కులీ కుతుబ్ షా సామ్రాజ్యాన్ని స్థాపించాడు. పద్దెనిమిది వందల పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వందల నలభై మూడు వరకు పరిపాలన చేశాడు చక్కగా. కానీ ఆ సమయంలో దుర్బుద్ధి పుట్టినటువంటి తన పెద్ద కుమారుడైన జంషెద్ షా చేత హతమార్చబడ్డాడు. ఈ జంషెద్ షా చరిత్రలో లెక్కించబడ్డాడు. కుతుబ్ షాహిల వంశంలోనే దాదాపు దక్షిణాదిలోనే అధికారం కోసం తండ్రిని చంపినటువంటి తొలి వ్యక్తి ఈ మూర్ఖుడే.
అంత దుర్మార్గునిగా ఇతను లిఖించబడ్డాడు. ఎవరైనా? జంషద్ కుతుబ్ షాహీ. ఈ అన్న అయినటువంటి ఇతని మూర్ఖత్వానికి భయపడి విజయనగర సామ్రాజ్యానికి పారిపోయిన వ్యక్తి ఎవరు? ఇబ్రహీం కుతుబ్ షా. అర్థమైంది కదా? ఇతనికి ఉన్నటువంటి బిరుదు ఏందండి? బడే మాలిక్. ఇతను గోల్కొండ ప్రాంతానికి ఫస్ట్ ఏ పదవిలో వచ్చినాడు? తరఫ్దారుగా. ఎవరి చేత నియమించబడ్డాడు? బహమనీ సుల్తాన్ల చేత. ఏ సంవత్సరంలో నియమించబడ్డాడు? పద్నాలుగు వందల తొంభై రెండులో. ఎప్పటి వరకు తరఫ్దారుగా ఉన్నాడు? పదిహేను వందల పద్దెనిమిది వరకు. సుల్తాన్గా ఎప్పటి వరకు ఉన్నాడు? పదిహేను వందల పద్దెనిమిది నుంచి పదిహేను వందల నలభై మూడు వరకు. క్లియర్ అండి?